Hi friends, welcome back to my channel amanidailylife. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ Videos కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ ప్రీవియస్ Videos కూడా ఉన్నాయి, మీకు ఈ వీడియో నచ్చితే వాటిని కూడా చూసి ఒక లైక్ చేయండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నాము. ఇప్పుడైతే మేము ఇంటి నుంచి బయలుదేరాము. ఇక్కడ ప్యాట్నీ దగ్గర అయితే దిగాము. ఇక్కడైతే సంక్రాంతి ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది. అన్ని రకాలుగా ఉన్నాయి. చాలా మంది అయితే వచ్చారు. సంక్రాంతి కంటే ఒక రోజు ముందు రోజు అయితే ఈ వీడియో అయితే తీసాను. సంక్రాంతి కంటే ముందు రోజు వీడియో ఇదైతే. చాలామంది అయితే వచ్చారు. లోపలికి అయితే వెళ్ళలేదు కానీ బయట నుంచి అయితే వీడియో తీసాను. మా చిట్టి పాప అయితే చక్కగా అక్కడ నిల్చొని చూస్తూ ఉంది. తర్వాత బస్సు అయితే ఎక్కాము. జేబీఎస్లోనైతే 2 అవర్స్ పాటు అయితే ఉన్నాము. చాలా లేట్గా వచ్చింది బస్సు. 2 అవర్స్ తర్వాత అయితే ఎక్కాము. 7కి అలా ఎక్కాము బస్సు అయితే. చూడండి, అక్కడ మా వారైతే చిప్స్ తీసుకున్నారు. మా చిట్టి పాప అయితే చక్కగా తింటుంది. తింటూ వాళ్ళ నాన్న కూడా తినిపిస్తూ ఉంది. తను తినేటప్పుడు అయితే నాకైనా లేదంటే వాళ్ళ నాన్నకైనా వాళ్ళ అక్కకైనా ఎవరికైనా మంచిగా తినిపిస్తూ ఉంటుంది. మా చిన్న పాప అన్నీ తెలుస్తున్నాయి తనకి, ఏది చెప్తే అదైతే వింటది చక్కగా. చూడండి, చిప్స్ని తీసుకొని వాళ్ళ నాన్నకైతే చక్కగా తినిపిస్తూ ఉంది. ఆఫ్టర్నూనే అనుకున్నాము, కాకపోతే అయితే లేట్ అయింది. మళ్ళీ బట్టలన్నీ సర్దుకొని పిల్లల్ని రెడీ చేసి వచ్చేసరికి అయితే ఆఫ్టర్నూను వంట చేశాను. కాకపోతే ఇంటి దగ్గర తినలేదు, ఇక టైం అయిపోయిందని ఇక్కడైతే తిన్నాము. తీసుకొచ్చాను నేను, పప్పు కర్రీ చేశాను ఆఫ్టర్నూన్, పెసరపప్పు అండ్ అన్నము అవైతే తీసుకొచ్చాను. మళ్ళీ పిల్లలకు ఆకలి అవుతుంది కదా, మళ్ళీ మాకు కూడా వెళ్ళేసరికి చాలా టైం అవుతుంది అనేసి అన్నం అయితే తీసుకొచ్చాను. మా విన్స్ పాపకైతే కొంచెం అయితే తినిపించాను. అలాగే నేను కూడా కొంచెం అయితే తిన్నాను. మేము తిన్నాము, మా వారు నేను. ఎలాగ మళ్ళీ అన్నం వండి ఇంటి దగ్గర ఉంచితే వేస్ట్ అవుతుంది కదా అనేసి తీసుకొచ్చాను. మంచిగా ఇద్దరు పిల్లలకు కూడా తినిపించాను అన్నము. తినిపించిన తర్వాత పడుకున్నారు. మేము జేబీఎస్లో ఎక్కినప్పుడు తిని పడుకున్నారు అని అంటే మళ్ళీ కరీంనగర్లోనైతే లేచారు. అక్కడ నుండి ఇంటికి వచ్చేసరికి అయితే నైట్ అయితే 1 అయింది. 1కి అయితే ఇంటికి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత మా చెల్లెలు చిట్టి పాపకైతే అన్నం తినిపిస్తూ ఉంది. అలాగే నేను కూడా తిన్నాను. అలాగే అందరూ కూడా మెలకువతోనే ఉన్నారు. మా చిన్న పాపని అమ్మ అయితే ఎత్తుకుంది. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మరొక వీడియోలో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye. Thank you for watching this video.